అందులో నేను అంతకంటే లేను. నేను అది ముందుగా ఆయన గుర్తెరిగి మాట్లాడితే మంచిగా ఉంటుంది. అధికారం కోల్పోగానే మతి భ్రమించి అలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నట్టున్నది. ఆయన మతి భ్రమించి మాట్లాడుకుంటూ నన్నేదో మాట్లాడతారు, నేనేదో మతి భ్రమించిపోయినాను. ఇలా నేను ఎన్ని సంవత్సరాలు, ఎన్నిసార్లు, 3 సార్లు 4 సార్లు ఓడిపోయినా కానీ నేను ఈ కాన్స్టిట్యున్సీలోనే హ్యాపీగా తిరుగుతున్నాను నేను. ఎందుకంటే నేను ఈ ప్రాంతం పైన పుట్టిన బిడ్డను కాబట్టి అధికారమే పరమావధిగా నేను రాజకీయాల్లోకి రాలే, ప్రజాసేవయే పరమావధిగా నేను రాజకీయాల్లోకి వచ్చిన. ఇక్కడ నేను పోటీ చేసిన తరుణంలో ప్రజలు నాకు అండగా నిలబడ్డారు. నీ అధికార దుర్వినియోగాన్ని కానివ్వండి, నీ యొక్క మందు ప్రభావాన్ని, నీ పై ధన ప్రభావాన్ని అన్నిటి కూడా తట్టుకొని ప్రజలు నాకు అండగా నిలబడ్డారు. ఇవాళ సావు తప్పి కన్నులు ఒట్టపోయినట్టు నువ్వు ఇలా గెలిచినావు ఆ రోజు. తర్వాత మారిన క్రమంలో ఇవాళ నువ్వు గెలిచినప్పటికి కూడా ఆ గెలుపు అంతా కూడా నువ్వు వాపం చూసి బలుపు అనుకుంటున్నావు. చాలా సందర్భాల్లో నువ్వే చెప్పినావు, మద్యం వంచా, నేను పైసలు వంచా అని చెప్పి. గత ఎన్నికల్లో నేను ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్ చేసిన, నీకు దమ్ము ధైర్యం ఉన్నట్టయితే అంబేద్కర్ సాక్షిగా రా, ఇద్దరం ప్రమాణం చేస్తా అని చెప్పి. ఆ రోజు కూడా వెన్ను చూపించి పారిపోయిన సన్యాసి ఎవరంటే నువ్వే. ఇలా నేను మాట్లాడితే నీకంటే ఎక్కువ మాట్లాడతా నేను. అవులాగాడని నేను గ్యారంటీ అనగలుగుతా, లపూటుగాడని అనగలుగుతా, లుచ్చాగాడని అనగలుగుతా, అన్నీ అనగలుగుతా నేను. ఎందుకంటే సంస్కరణ నాకు అడ్డొస్తుంది. నీ మాదిరిగా అవులాగాడు, లుచ్చాగాడు, ప్లపూటుగాడు అని అనడంలో నీ కుటుంబం ఆరితేరొచ్చు. నీకు సంస్కారము సభ్యత లేని కుటుంబం నీది. కానీ సంస్కారహీనుని నేను కాదు. ఇవాళ నీకంటే మొదటి నుంచి కూడా నువ్వు చెప్పుంది ఏంది, ఇవాళ కూడా ఒక కథ చెప్పుకుంటూ వచ్చింది నేను. ఆ పిట్ట కథలు పెట్టె కథలు అని చెప్పుకుంటే తెలంగాణ ప్రజలందరూ కూడా మోసం చేసి తెలంగాణను ఆగం చేసింది. ఇలా మళ్ళీ కూడా అదే పిట్ట కథలు చెప్పుకుంటా పాపం మన కార్యకర్తలను అమాయకులుగా పాపం వాళ్ళను బలిపశువులు చేస్తాడు. ఇవాళ ఈయన ధనదాహానికి, అహంకారానికి ఇలా బలిపశువులతో వలయ అంటే ఇలా స్థానికంగా ఉన్న కొంతమంది నాయకులు వాళ్ళు. ఎందుకంటే ఆయన ఇక్కడ ఈ ప్రాంత బిడ్డ కాదు, ఆయన ఈ ప్రాంతం మీద పుట్టిన బిడ్డ కాదు, ఆయన ఈ ప్రాంతం మీద కానీ ప్రాంత వాసుల కానీ మీద కానీ ఆయన ప్రేమ ఉండే సిరిసిల్ల మీద కూడా. వాళ్ళు ఎక్కడ పోతేంది, వాళ్ళు ఆయన అంతా కూడా దోచుకున్నదంతా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దోచుకున్నాడు. ఈ ప్రాంతంలో వాళ్ళకు కూడా ఎంతో ఎంతో ఆశలు కల్పించి కొంతవరకు దోచిపెట్టినట్టున్నాడు. ప్రభుత్వం చట్టపరంగా, అధికారులు చట్టపరంగా తమ చర్యలు చేపడుతుంటే ఇవాళ పీఠాలు కదులుతున్నట్టయి ఇటువంటి మాటలు మాట్లాడుతుంది. ఇవాళ ఈ ప్రాంతం పైన పుట్టిన బిడ్డలపైన నాకెందుకు వేరే ద్వేషం ఉంటుంది? ఇలా నాకు రాజకీయంగా ద్వేషం ఉంటే నీ మీద ఉంటుంది. రాజకీయ కక్ష, వ్యక్తిగత కక్ష కూడా ఉండదు నీ మీద నాకు. నీకు నాకున్న మధ్య వైర్యం ఏంటి? రాజకీయ వైర్యమే.
ఇవాళ నీవు అధికారం కోల్పోయినప్పటి సంవత్సరం నుంచి పిచ్చిలేసి అయ్యో దిక్కు, కొడుకో దిక్కు, బావో దిక్కు, నిన్న మనం మళ్ళా వాళ్ళ చెల్లె జైల్లోకి వచ్చిన తర్వాత ఆమె దిక్కు. ఇలా నీ అవినీతి భాగవతాలన్నీ కూడా బట్టబయలవుతుంటే ఇలా నీకు మతి భ్రమించిపోతుంది. ఇలా నీ పీఠాలు కదిలినట్టే భూమి కింద పీఠాలు మీ భూమి బద్దలైనట్టు అవుపడుతుంది నీకు. ఇలా అగుపడి చిల్లర మల్లరగా మాట్లాడుతూ ఇలా చిల్లర వేషాలు వేసుకుంటూ ఇలా నీ మాట్లాడుతున్న విధానాన్ని నేను తీవ్రంగా ఖండిస్తుంది వాళ్ళ.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.